newsbellnetwork మీడియాకు స్వాగతం. శ్రీకాకుళం జిల్లా పాతపట్నం మండల కేంద్రంలో భారీ సంఖ్యలో అభిమానులతో, కార్యకర్తలతో, నాయకులతో ర్యాలీని నిర్వహించిన కలమట వెంకటరమణమూర్తి. ఈ ర్యాలీలో కలమట అభిమానులతో జనసంద్రంగా మారిన పాతపట్నం నియోజకవర్గ కేంద్రం. ఇటీవల విడుదల చేసిన తెదేపా ఎమ్మెల్యేల జాబితాలో పాతపట్నం నియోజకవర్గానికి గాను కలమట వెంకటరమణమూర్తిని నియమించకపోవటంతో తెదేపా నాయకులు, కార్యకర్తలు, కలమట కుటుంబ సభ్యులతో తెదేపా అధిష్ఠానం తీసుకున్న నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ కలమటకు మద్దతుగా నియోజకవర్గ కేంద్రంలో సంఘీభావ ర్యాలీ సుమారు 16,000 మందితో చేపట్టారు. ఈ కార్యక్రమంలో పాతపట్నం కేంద్రంలో ఉన్న కోర్టు జంక్షన్ కూడలి నుండి ఆర్టీసీ కాంప్లెక్స్ వరకు ర్యాలీని నిర్వహించారు. ఈ ర్యాలీలో కల్మట వెంకటరమణమూర్తి మరియు తనయుడు కలమట సాగర్తో పాటుగా పైల లచ్చుమయ్య, హిరమండలం జడ్పిటిసి మరియు కలమట అభిమానులు, కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
వాళ్ళ అమ్మకి పాతపట్నంలో టికెట్ ఇచ్చాం. ఇక్కడ మన మధుగారి భార్య మీద ఇక్కడ మనం టికెట్ ఇచ్చాం. ప్రచారం చేయలే, వాళ్ళతో సెట్ అయిపోయి మ్యాచ్ ఫిక్సింగ్ అయిపోయినాడు ఆ రోజు. తర్వాత ఏమైనా జడ్పీటీసీ కావాలన్నాడు. పేపర్లో స్టేట్మెంట్ ఇచ్చి అనౌన్స్ చేశాం. 20 మంది కార్యకర్తల నాయకులకు అందరికీ తెలుసు, పేపర్లో కూడా వచ్చింది. మరి ఆ మరుసటి రోజే ఢిల్లీ గోపాలరాయణ దగ్గరికి, కృష్ణదాస్ దగ్గరికి వెళ్ళి, మేమిద్దరం, మా అమ్మ నేను ఇద్దరు ఇద్దరు అయిపోతాం, యునానిమస్ గా మీకు జడ్పీటీసీ చేస్తామని మ్యాచ్ ఫిక్సింగ్ అయితే, ఆ రోజు ఇక్కడ ఉండే ఎమ్మెల్యే నువ్వు ఎక్కడో కలవడం కాదు, నా దగ్గరకు వస్తే కలుసు తప్ప నేను శ్రీకాకుళం మన పొమ్మంటే 5,000 పార్టీలో నిలబడి తప్ప, లేకపోతే ఎప్పుడో పెట్రోల్ పంచుకొని వెళ్ళిపోవాలని తెలియజేస్తున్నాను నేను. ఇవాళ కూడా మనకి ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ప్రకటించిన అభ్యర్థి, నేను ఒక్కటి అడుగుతాను, మీరు నిజం చెప్పండి. పాతపట్నం నియోజకవర్గంలో ఒక్క రోజైనా తెలుగుదేశం పార్టీ జెండా పట్టుకొని, ఒక ఫోటో, చంద్రబాబు నాయుడు ఫోటో పెట్టుకొని ఏ రోజైనా ఒక కార్యక్రమం చేశారా? తమ్ముళ్ళు చేశారా? ఏం చేశారు? ఆయన పుట్టినరోజు చేసుకున్నాడు. ఎక్కడో గుడికి వెళ్ళి 10,000 ఇచ్చాడు తప్ప పార్టీ కార్యక్రమం చేసింది చంద్రబాబు నాయుడు. చెప్పాను నేను. ఒక్క రోజు ఆయన తెలుగుదేశం పార్టీ కార్యక్రమం ఒక్కరోజు చేస్తే మీరు చూపించండి, మీరు చూపిస్తే మీరు చెప్పిన దాన్ని సంసారిస్తామన్నారు. ఆయన దగ్గర సమాధానం లేదు. చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయ్యి 52 రోజులుంటే 28 రోజుల పాటు పాతపట్నం నియోజకవర్గ హెడ్ క్వార్టర్లో మీ అందరితో కలిసి నేను నా కొడుకు ఇద్దరం కూర్చొని నిరాహార దీక్ష చేశామా తమ్ముళ్ళు?
ఒక్క రోజైనా మొఖం ఎక్కడైనా pathapatnam నియోజకవర్గంలో కనబడ్డా? అటువంటి వాడికి తెలుగుదేశం పార్టీ టికెట్ అని అడుగుతున్నాను. చంద్రబాబు నాయుడికి మొన్న రామ్మోహన్ నాయుడు నేను వెళ్ళినప్పుడు చూపించాను. ఆయన అప్పలరాజుతో తీసుకున్న ఫోటో, లేడీ సాయంత్రంతో కూర్చున్న ఫోటో, అలాగే ధర్మాన ప్రసాద్తో తీసుకున్న ఫోటో, అలాగే కొన్ని కిరణ్ కుమార్ గారితో తీసుకున్న ఫోటో, ఈ ఫోటోలన్నీ చూపించి సార్ ఈయనకే మీరు టికెట్ ఇస్తానని అడిగాను నేను. మీ అందరి ఆలోచనలు, మీ అందరి తోడ్పాటు నాకు కావాలి. ఎన్నో కార్యక్రమాలు చేశాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో pathapatnam ప్రత్యేక గుర్తింపు తెచ్చాం. నేను ఒకటి అడుగుతున్నా అధిష్టాన వర్గానికి, అయ్యా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి నాయకుల మీద pathapatnam నియోజకవర్గంలో ఎన్ని కేసులు ఉన్నాయో చూడండి. సాగర్ మీద 7 కేసులు, నా మీద 7 కేసులు, బుచ్చిబాబు మీద మరి ఆనంద్ మీద ఒకటి కాదు వందలాది మంది తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తల మీద మన pathapatnam, కొత్తూరు, హిరమండలం, ఎల్లంపేట, మెళియాపుట్టి మండలాల్లో కేసులు ఉన్నాయి.